కులం గురించి పార్టీలు వద్దు, కులం.
ఎవరు మాట్లాడినా రెండు నిమిషాలు. మన ముఖ్యులు కౌన్సిలర్ అనంతమన్న గారిని రెండు నిమిషాలు సంఘాన్ని ఉద్దేశించి.
జగన్.
శ్రీనా ప్రోగ్రామ్ రమేష్ శ్రీశైలమన్న దా సతీష్ ఇట్లా.
షాద్నగర్ తాలూకా ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించినందుకు ముందుగా షాద్నగర్ తాలూకా ముదిరాజ్ కుల బంధువులందరూ కూడా ధన్యవాదాలు చెప్ తెలియపరుస్తున్నాను. అదేవిధంగా గత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా మా కులానికి గుర్తింపు లేకుండే, ఈ గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే, టీడీపీ అధికారంలో ఉండే, బీఆర్ఎస్ అధికారంలో ఉండే, ఏ పార్టీ కూడా మనం ముదిరాజులను గుర్తించలే. సీఎం రేవంత్ అన్న ఏదైతే ఎలక్షన్లో భాగంగా ముదిరాజుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పిండు, ఏదైతే డి నుంచి ఏ వరకు చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పిండు, అదేవిధంగా ఆయన మాట తప్పకుండా ఖచ్చితంగా మాకు ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా రేవంత్ అన్నకు, సీఎం గారు వాళ్ళ క్యాబినెట్కు, కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చెప్పిన వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి కొన్ని నిధులు ఇచ్చి మా ముదిరాజు కులస్థ కులస్తులందరికీ కూడా పేదవారికి సాయం చేసే విధంగా నాకు అవకాశం కల్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ షాద్నగర్లో ఈ క్యాలెండర్ ఓపెనింగ్ సందర్భంగా అందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీకు రావాలి. గతంలో సరే వివిధ సంఘాలు ఉన్నాయి, వాస్తవంగా నాలుగైదు గ్రూపులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అప్పుడు ఇండివిజువల్గా ప్రభుత్వ పరంగా సంఘం లేకుండే కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ పరంగా కార్పొరేషన్ వచ్చింది కాబట్టి అందరూ కూడా ఒక గొడుగు కిందికి వచ్చి మన ముదిరాజుల మీద ఏమాత్రం ఆత్మ గౌరవము మర్యాద ఏమైనా ఉంటే అందరూ కూడా అన్ని పార్టీలు పక్కకు పెట్టి ప్రభుత్వానికి కానీ మన కార్పొరేషన్ ముదిరాజ్ కార్పొరేషన్ కానివ్వండి, దానికి ఏ విధమైన తో తోడ్పాటు కల్పించుకొని దీని అభివృద్ధి పథకంలో తీసుకెళ్లి ముదిరాజ్ సోదరుని ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని విధాలా ఎదిగే విధంగా ప్రయత్నం అందరూ కలిసి చేస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను మీ ద్వారా.
ఈరోజు తాలూకా ముదిరాజ్ క్యాలెండర్ ప్రారంభోత్సవానికి మా ప్రియతమ నాయకులు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్ర జ్ఞానేశ్వర్ గారు రావడం జరిగింది. అట్లాగనే డాక్టర్ జగన్మోహన్ గారు రావడం జరిగింది.
డాక్టర్ సంఘం అధ్యక్షుడు రాష్ట్ర.
మా పెద్దలంతా కలిసి ఈరోజు ఆవిష్కరించుకున్నాం. ఈ యొక్క ఈరోజు మా కుల పెద్దలకు నినాదం చేసిన విషయం ఏంటంటే, మనము ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా లేము కనుక విద్యాపరంగా బాగా దూరంగా ఉన్నాం. మన మిత్రులందరికీ ఏది ఏమైనా విద్యాపరంగా ఎదగాలని, విద్యాపరంగా ఎదిగిన నాడే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగలుగుతాము. ఆ దిశగా ఐక్యతగా ఉండాలి. ప్రతి గ్రామంలో ముదిరాజ్ సోదరులు ఎక్కువ శాతం ఉన్నారు అన్ని కులాల కంటే. మనము రాజకీయంగా వెనుకబడి ఉన్నాం, ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, సామాజికంగా వెనుకబడి ఉన్నాం కనుక మేము ఈ యొక్క ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ రోజు మా ముదిరాజ్ సంఘ మిత్రులకు, మా బంధువులకు ఒకటే చెప్పినాం, విద్యాపరంగా ఎదగాలి. స్థానిక సంస్థలలో రేపు రాబోయే స్థానిక సంస్థలు ఎప్పుడు వచ్చినా వార్డు మెంబర్ నుండి జెడ్పీ చైర్మన్ వరకు, మరి కౌన్సిలర్ నుండి మున్సిపల్ చైర్మన్ వరకు ఎదగాలని మేము ఈరోజు పిలిపించినాం. మేమంతా ఒకటే. ఈ సంఘాలు హైదరాబాద్లో ఒకే సంఘం చేస్తున్నాం, షాద్నగర్ కూడా ఒకటే సంఘం ఉంటుంది. మేము మా మిత్రులకు ఒకటే చెప్పినాం, మనమంతా ఒకటి ఉందాం. పండగ సాయన్న విగ్రహాన్ని పెట్టి ఒక వేదికపైకి అందరినీ తీసుకొచ్చి మేమంతా ఒకటే అని నినాదం ఇచ్చినాం కనుక మా తాలూకా ఎప్పుడైనా ఈరోజు ఒక పండుగ సాయన్న విగ్రహాన్ని పెట్టి దేశ మన రాష్ట్రం మొత్తం కూడా వందలాది పండుగ సాయన్న విగ్రహాలు పెడతా ఉన్నారు. ఆ దిశగా మేము ఆదర్శమైనాం. అదే ఆదర్శం ఈ షాద్నగర్ ముదిరాజ్ సంఘం కొనసాగాలి. మనమే దేనికైనా ఆదర్శంగా ఉండాలని పిలిపించినాం. ఈరోజు మరి పిలవంగానే మా జ్ఞానేశ్వరన్న రావడం మాకు ఎంతో ఆనందనీయం. ఆయనకు మా తరఫున, తాలూకా తరఫున ధన్యవాదాలు తెలియజేసి మా క్యాలెండర్ ఆవిష్కరణను మన అన్ని గ్రామాలకు మరి పంపాలి. ఎక్కడైనా పోస్ట్ ఎవరికన్నా ఆ ఓ ఫోటో రాకపోతే దయచేసి మళ్ళీ దాన్ని పూర్ణంగా ఆలోచించి మళ్ళీ వెయ్యాలి. అందరినీ సమానంగా చూడాలని మేము కోరడం జరిగింది.